దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah. మంచిది ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో ఈ పూట ఆది కాండము పదమూడవ అధ్యాయములో కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ఈ ఆది కాండం పదమూడవ అధ్యాయంలో అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అబ్రహాము తన సహోదరుని కుమారుడైనటువంటి లోతు వారిద్దరూ విడిపోయినటువంటి సందర్భం కనబడుతుంది. ఎందుకు వారు విడిపోవాల్సి వచ్చిందంటే, అబ్రహాము చాలా ధనవంతుడు, చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి, చాలా ఆవులు, మేకలు, గొర్రెలు, ఈ రీతిగా పశువులు ఉన్నాయి. అదే రీతిగా లోతుకు కూడా బాగా విస్తారమైన ఆస్తి ఉంది. అయితే అబ్రహాముకు లోతుకు ఎటువంటి సమస్య రాలే వారిద్దరి మధ్య. కానీ ఈ అబ్రహాము పశువుల కాపర్లకును లోతు పశువుల కాపర్లకు సమస్య వచ్చింది. వారిద్దరి మధ్య, ఆ రెండు గుంపుల మధ్య, పని వాళ్ళ మధ్య సమస్య వచ్చింది. ఆ సమస్య ఎంతవరకు వచ్చిందని అంటే, మరి ఎంతో నమ్మకంతో దేవుడు నన్ను పిలిచాడు అని అబ్రహాం భక్తుడు చెప్పగానే అబ్రహాం భక్తుడిని వెంబడించినటువంటి లోతు, మరి వారిద్దరూ విడిపోయేంత పెద్ద సమస్య వచ్చింది. ఆ పశువుల కాపర్లు తెచ్చిన సమస్య కలిసి ఉన్నటువంటి మంచిగా ఉన్నటువంటి వీరిద్దరూ విడిపోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఇక్కడ ఒక మంచి నిర్ణయం అబ్రహాం భక్తుడు ఏమంటాడంటే, ఇదిగో ఈ గొప్ప ప్రదేశము, గొప్ప అరణ్యం ఉంది, గొప్ప ప్రాంతం ఉంది, నీవు ముందుగా ఎంచుకో. నీవు తూర్పున వెళ్తే నేను పడమరకు వెళ్తాను, నువ్వు ఉత్తరాన వెళ్తే నేను దక్షిణ వెళ్తాను అన్నట్టుగా నీకు ఏ ప్రాంతం కావాలో నువ్వు ఎంచుకో. నీవు ఒక ప్రాంతానికి, నేను ఒక ప్రాంతానికి మనము వెళ్ళిపోదాం, విడిపోదాం, మనము బంధువులము కనుక మన మధ్యన గొడవలు ఉండకూడదు అని ఎంతో సామరస్యకంగా మరి అబ్రహాం భక్తుడు లోతు అనేటువంటి తన బంధువుతో చెప్పాడు. అప్పుడు లోతు కనులెత్తి చూసినప్పుడు సొదొమ గొమొర్రా అనేటువంటి ప్రాంతము అది ఏదేను తోటలాగా, నీరు కట్టిన తోటలాగా ఉంది. అక్కడ చూడ్డానికి పచ్చదనం ఉంది, సమృద్ధి ఉంది, కానీ అక్కడ దైవ భయం లేదు. అక్కడ పాపులు ఎక్కువ ఉన్నారు, దుర్మార్గులు, బాగా దుర్మార్గులు ఉన్నారు. వారి అంతరంగాన్ని లేదా వారి స్వభావాన్ని, వారు ఉన్నటువంటి ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని, దైవ భయం లేని పరిస్థితిని లోతు గమనించలేకపోయాడు. దాన్ని ఎంచుకున్నాడు. ఇది బాగుంది, ఇది పచ్చదనం ఉంది, ఇక్కడ గొర్రెల మేకలు పెంచుకోవచ్చు, బాగా అడవులు ఉన్నాయి, బాగా లోయలు ఉన్నాయి, బాగా నీరున్నది అని దాన్ని ఎంచుకున్నాడు. అబ్రహాం భక్తుడు మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ తర్వాత అబ్రహాం భక్తుడు తాను ఎంచుకున్న ఆ ప్రాంతాన్ని బట్టి కొంత సమస్య పాలయ్యాడు. కానీ ముఖ్యంగా నా ఈరోజు మనం వింటున్న విషయం ఏంటంటే, మరి కలిసి ఉన్నటువంటి ఆత్మీయులు <clears throat> దైవభయం కలిగిన వారే, కానీ విడిపోవాల్సిన సందర్భం ఎవరిని బట్టి వచ్చిందంటే వారిద్దరి మధ్యలో వచ్చిన సమస్య కాదు, వారిద్దరి కింద పనిచేసేటువంటి ప్రజల్లో వచ్చినటువంటి సమస్య. అవును, కొన్నిసార్లు నాయకులు బాగానే కలిసి ఉంటారు, ఆ నాయకుల కింద శిష్యులు సమస్యలు తెస్తారు. కొంతమంది ఇంట్లో పెద్దలు కలిసి ఉంటారు, ఆ ఇంట్లో పిల్లల మూలాన సమస్యలు వస్తాయి. ఆ రీతిగానే మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో దేవుని చిత్తానికి అప్పగించుకోవాలి, ఆ దేవుని చిత్తాన్ని గ్రహించాలి. తొందరపడిన లోతు అని చెప్పాలి. ఒక మాట చెప్పాలంటే, అదేంటన్నయ్య అలా అంటున్నావు అంటే అబ్రహాం భక్తుడిని అన్నయ్య అనేవాడు. అబ్రహాం భక్తునికి సహోదరుని కుమారుడు, వాస్తవానికి కుమారుడే వరుస అవుతాడు, కానీ తర్వాత తన తమ్ముడైన లోతు అని రాయబడింది ఇంకో సందర్భంలో. కాబట్టి అబ్రహాం భక్తుని అనాల్సింది, అదేంటన్నయ్య అలా అంటున్నావు, ఏదో పని వాళ్ళు గొడవపడ్డంత మాత్రాన మనం బంధులో విడిపోవాల్సిన అవసరం ఏముంది, వాళ్ళే సర్దుకుంటారు, లేకపోతే ఈ పనివాని తీసి ఇంకో పని పనివాడిని పెట్టుకుంటాం పెట్టుకుందాము అని అనాల్సింది. కానీ అబ్రహాం భక్తుడు ఎప్పుడైతే ఈ మాట అన్నాడో వెంటనే దానికి స్పందించి అవును మనం విడిపోవటం మంచిదని వెళ్ళిపోయాడు. తర్వాత లోతు తాను వెళ్ళిపోయినటువంటి ఆ ప్రాంతంలో తాను నష్టాన్ని చవిచూశాడు, చాలా కష్టానికి నష్టానికి గురయ్యాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఎవరైనా కూడా ఆ ఆత్మీయులు, కుటుంబీకులు, రక్తబంధువులు ఎవరో సలహాలు ఇస్తారు, ఎవరో పుట్టిస్తారు, ఎవరో సమస్యలు చేస్తారు, ఇంట్లో పని వాళ్ళు సమస్యలు చేస్తారు, తెలియని పిల్లలు సమస్యలు చేస్తారు, తెలియక కోడళ్ళు లేకపోతే అల్లుళ్ళు లేకపోతే మనవలు మనవరాళ్ళు ఎవరో పెద్దలు, పెద్దల మనసు బాగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో పెద్దవాళ్ళు కూడా డిస్టర్బ్ అయిన సందర్భాలు ఉంటాయి. కానీ ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ని బట్టి ఇద్దరు నాయకులు బాగానే ఉన్నారు, వారి పనివారి ద్వారా వారికి సమస్య వచ్చింది. ఆ సమస్యలో వెంటనే తొందరపడి లోతు వెళ్ళిపోయాడు, తర్వాత నష్టపోయాడు లోతు. అలాంటి పరిస్థితి ఎవరు తెచ్చుకోకూడదని ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి ఆత్మ కలిగించు ఐక్యతను మీరు కాపాడుకునడని ఎఫెసీ పత్రికలో రాయబడింది. కాబట్టి ఆ రీతిగా ప్రార్థనాపూర్వకంగా ఉండాలని ఆ ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉండడానికి ఏమండి, ఆ సహోదరుల ఐక్యత ఎంత మేలు, ఎంత మనోహరమని నూట ముప్పై మూడో కీర్తన మొదటి వచనంలో రాయబడింది. ఇద్దరు కలిసి ఉంటే వెట్టగలుగుతుందని అన్నది. ఒంటిగాడు ఒంటిగా ఉంటే పడిపోతాడు అని లేపేవాడెవడు లేడు, ఉండడు. కాబట్టి ఒంటిగా ఉండవద్దని, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని భార్య గురించి మాత్రమే కాదు కానీ ఆ ఒంటరిగా ఉండడం అనేది మంచిది కాదు. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారుడని సామెతల గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలో రాయబడింది. ఈ రీతిగా అనేక సందర్భాల్లో రాయబడింది. మరి ఒంటరితనం మంచిది కాదు, మనం ఐక్యమత్యమే మహాబలం అని లోక సామెత కూడా ఉంది. అబ్రహాము లోతు ఎప్పుడైతే విడిపోయారో తర్వాత లోతు కష్టాల పాలయ్యాడు, తొందరపడ్డాడు. సరే, అయినా కూడా వారు సామరస్యంగా విడిపోయారు. గొడవలు, కొట్టుకోవడం, తిట్టుకోవడం, నిందించుకోవడం ఇలా కాకుండా సామరస్యంగా విడిపోయారు. ఒకవేళ తప్పదు దూరం అవ్వాల్సిన సిచ్యువేషన్ ఎదురైంది అనుకుంటే అప్పుడు కూడా ప్రార్థన చేసి దేవునికి అప్పగించి లోతుపాతులు ఎంచుకోకుండా, నువ్వు నల్లనా నేను తెల్లనా అని నిందలు నేరాలు పెట్టుకోకుండా స్వేచ్ఛాపూర్వకంగా దూరమయ్యే సందర్భం వస్తే మంచిది. అసలు వందకి వంద శాతం దూరం కాకుండా కలిసి బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ దూరం అవ్వాల్సిన చిత్ దేవుని చిత్తం ఉంటే అప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని ప్రేమతో మనం చేస్తున్నాను. ఈ ఆదికాండం పదమూడు అధ్యాయంలో మనం నేర్చుకోదగినది ఇదే. వారిద్దరి మధ్య గొడవలు లేకుండా సామరస్యంగా విడిపోయారు. ఆ విడిపోయిన సందర్భంలో లోతు తొందరపడి పాపులు చెడిపోయిన వారున్న ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. అక్కడ వెళ్ళిపోయి దెబ్బతిన్నాడు. అలా కాకుండా ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, ప్రతిదీ దేవుని చిత్తాన్ని గ్రహించాలి, దేవుని వైపు చూడాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ పదమూడో అధ్యాయంలో నేర్చుకోదగిన పాఠం ఇది. సామరస్యంగా ఉండాలి, దేవుని చిత్తాన్ని గ్రహించి మన ప్రయాణాలు మన నివాసాలు ఏర్పాటు చేసుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. Thank you. God bless you. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ మాటలు విన్న బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి. నాయన మా తండ్రి, ఐక్యత అనేది ఆశీర్వాదం అని వాక్యంలో రాయబడింది. నాయన ఆత్మ కలిగించి ఐక్యతను కాపాడుకోమని సెలవిచ్చావు తండ్రి. ఒంటరిగా ఉండకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. నాయన జంటగా మేలుని చెప్తున్నావు తండ్రి. మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రాలు. కాబట్టి ఇవన్నీ గ్రహించుకొని నాయన ఆత్మీయ జీవితాలు కొనసాగించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. నాయన మీకు వందనాలు, మీకే మహిమ చెల్లిస్తూ వారి కుటుంబ అవసరతలు, అక్కర్లు, వ్యాధులు, బాధలు, సమస్యలు దూరపరచి నాయన వారికి నెమ్మది సమాధానం దయచేసి మహిమ పొందుము. బిడ్డలందరినీ ఆశీర్వదించుమని యేసునామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. Amen. Thank you. God bless you.